Hi friends, welcome back to our channel Anju Ideas World. ఈరోజు వీడియో వచ్చేసి మా అమ్మగారు చేసిన బొబ్బర్ల వడలు. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదూ. వచ్చేయండి మరి చూసేద్దాం ఎలానో ప్రాసెస్. ముందుగా నైట్ అంతా నానబెట్టి తీసుకున్న బొబ్బర్లు, అందులోకి ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి తీసుకున్నారు. మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఆ పేస్ట్లోకి ఆనియన్స్, పచ్చిమిర్చిని యాడ్ చేసేసుకుంటున్నాం. కొంచెం సాల్ట్, అలానే కొంచెం జీలకర్ర యాడ్ చేసి పక్కన పెట్టుకున్నారు. ముందుగా ప్యాన్ తీసుకుని అందులోకి ఆయిల్ యాడ్ చేసుకుని హీట్ చేసుకుంటున్నారు. ఆయిల్ వేడయ్యేలోపు మనం పక్కకి తీసుకున్న పేస్ట్ని మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా మంచిగా హ్యాండ్ పెట్టి మిక్స్ చేసుకొని వడల్లా అత్తుకుని ఆయిల్లో వేసేసుకోవడమే. మీరు కూడా వడల్ని ఇట్లానే హ్యాండ్తో వేసుకుంటారా ఫ్రెండ్స్? వామ్మో మనకి భయం, కానీ అమ్మ వాళ్ళు అయితే భలే ఈజీగా హ్యాండ్స్తో ఇలా వేసేస్తారు కదా ఫ్రెండ్స్. చాలా మంచిగా అనిపిస్తుంది. నాకైతే చాలా అంటే చాలా భయం, అంత పర్ఫెక్ట్గా వేయలేను నేనైతే. మీకు ఎవరికైనా బొబ్బర్ల వడల గురించి తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. చూడండి, ఆయిల్లో ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, వేడి వేడిగా క్రిస్పీ క్రిస్పీగా టేస్టీ టేస్టీగా నోరూరించే బొబ్బర్ల వడలు తయారైపోయినాయి. మీరు కూడా ట్రై చేయండి. మరి ఎలా ఉందో ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. బాగుంది కదూ. Thank you for watching. For more videos please subscribe చేసుకోండి ఫ్రెండ్స్.